తీసుకొస్తుంది. ఎన్ఎస్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన వాళ్ళు ఇంత ముందుకు, కన్నారెడ్డి అనే పిల్లగాడు ఇదేంద్రా లంచం ఇట్లా తీసుకుంటారని చెప్పేసి ప్రెస్సుకు పోతే కంప్లైంట్ చేసి కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ తీసుకున్నాడు, కంప్లైంట్ ఎవరి మీద చేశారో ఆయన ఇద్దరు కలిసి తంతే ముఖ్యమంత్రి ఏం చేస్తున్నా నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు? మీకు ఎందుకు సెక్రటేరియట్ అని అడుగుతున్నా నేను. నీకెందుకు అంటున్నా బైసన్ పోలో గ్రౌండ్లో సెక్రటేరియట్ ఎందుకు? ఎన్నడు కూర్చున్నావు కనుక నువ్వు ఫామ్ హౌస్ నుంచి నువ్వు పోతే ప్రతిరోజు అరిగోత పడుతున్న జనం. ఇవాళ ప్రగతి భవన్లో పడుకునేటువంటి నువ్వు ప్రగతి భవన్లో కొలువుదూరి వేలాది మందిని తీసుకొచ్చేసి అక్కడనే రోజు ఒక సభ నడిపేటువంటి నీకు సెక్రటరీ పోయేటువంటి బాధ్యత లేదా? మంత్రులు ఉన్నారా ఈ రాష్ట్రంలో? మంత్రులకు పని నడుస్తున్నదా? ఎన్నడన్నా గ్రామాల్లో పోయి వాళ్ళు చెప్పిన పని చేసుకుందామంటే చేతులు ఎత్తేసి అయ్యా అన్ని కూడా తెలంగాణ బాబు ఆయనని అడుగురి, మమ్మల్ని అడగకునేటువంటి పరిస్థితి వాళ్ళ తెలంగాణ ఉన్నది. తెలంగాణ రాష్ట్రం కొట్లాడింది మనం ఒక నియంతని, ఒక రాజకీయమైనటువంటి ఏని ఏనాడు కూడా ఒక సీరియస్ లేనటువంటి వ్యక్తిని అక్రమార్జన. ఇవాళ ఇంతకుముందు చాలా ముఖ్యమైన విషయాలు మిత్రులు చెప్పున్నారు. ఈ రాష్ట్రంలో ఇవాళ ఉన్నటువంటి వేల కోట్ల కుంభకోణం ఫ్రెష్గా మీరు నిన్న మొన్న చూసిన ఒక భూ కుంభకోణం జరిగింది. ఈ భూ కుంభకోణానికంటే ముందు ఒకటే శాస్త్రంలో చెప్పుకోవాలంటే బర్రె పోయి పొలంలో మేస్తే.